ప్రస్తుత tiruvuru T D P M L A Kolikapudi Srinivas వ్యవహారం tdp అధిష్టానానికి పూర్తిగా తలనొప్పి తెప్పిస్తుందని అంటా ఉన్నారు. అయితే ఇక్కడ tiruvuru లోని tdp కి సంబంధించిన రెండో వర్గం ఆయన మీద పూర్తిగా అధిష్టానానికి కంప్లైంట్ చేసిందని, ఆయన ఇప్పుడు పూర్తిగా వ్యతిరేకంగా వెళ్తున్నారని, ఆయన ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నారని, ప్రజలను బాగా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పేసి అధిష్టానాన్ని కంప్లైంట్ చేశారని, ఈ కంప్లైంట్ సందర్భంగా ఇప్పుడు tiruvuru కు అక్కడ ఉన్న ఎమ్మెల్యే నుంచి బాధ్యతలను తప్పించి వసంత కృష్ణ ప్రసాద్ను ఆ నియోజకవర్గం బాధ్యతలు చూసుకోవాలి అని చెప్పేసి వసంత కృష్ణప్రసాద్కు బాధ్యతలు అప్పచెప్పినట్టుగా ఒక విశ్వసనీయ సమాచారం. మరి ఉన్న ఎమ్మెల్యేకు బాధ్యతలు తప్పించి పక్కన ఉన్నటువంటి వేరే ఎమ్మెల్యేకు బాధ్యతలు అప్పగిస్తే మరి దీనిని కొలికపూడి శ్రీనివాస్ ఏ విధంగా తీసుకుంటాడో చూడాలి. అలాగే ఇప్పుడు మరి ఎస్సీ నియోజకవర్గం చెందిన ఒక ఆల్రెడీ ఆదిమూలం వికెట్ డౌన్ అయింది. ఇప్పుడు మరి tiruvuru ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కూడా పార్టీలో డౌన్ అయితేనా అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు.